హలో ఫ్రెండ్స్, ఇవి Canna Lily plants అండి. ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత ఉత్త కాడలే ఉంటాయి, తర్వాత మొక్క పెరగదు, పక్క నుంచి పిలకలు మాత్రం వస్తాయి. అట్లాంటి కాడల్ని అన్నిటినీ మనం కట్ చేసేస్తే మళ్ళీ త్వరగా కొత్త పిలకలు వచ్చి మళ్ళీ పూలు వస్తాయండి. కాబట్టి వాటిని అన్నిటినీ కట్ చేసేయచ్చు మనం. కానీ వాటి నుంచి విత్తనాలు వస్తాయి. కానీ విత్తనాలతో ప్రాపగేట్ చేసుకునేదానికంటే కిందుండే గడ్డలతో త్వరగా మనకి పిలకలు వస్తాయి. కాబట్టి వీటిని కట్ చేసేస్తే మనకి మళ్ళీ ఫ్లవరింగ్ రావడానికి త్వరగా వస్తాయండి. త్వరగా రావటానికి అవకాశం ఉంటుంది. త్వరగా పిలకలు వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలా పువ్వులు అయిపోగానే Canna Lilies మొక్కల్ని కట్ చేసేయచ్చు. ఆ విధంగా కట్ చేసేయాలండి. కట్ చేసిన తర్వాత ఆ మొక్కలన్నీ పారేయని అవసరం లేదు. అవన్నీ కట్ చేసేసి నేను కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. కట్ చేసేసి వాటిల్ని నా మాన్యూర్ పిట్లో కానీ మాన్యూర్ బిన్లో కానీ దేంట్లో ఒక దాంట్లో వేసి దాన్ని మళ్ళీ నేను ఎరువు తయారు చేయడానికి ఉపయోగిస్తుంటాను. ఈ ఆకుల్ని ఇలా కట్ చేసేసి మనకి మళ్ళీ ఎరువు వస్తుందండి. అందుకని ఈ మాదిరిగా చిన్న ముక్కలు చేస్తే త్వరగా డీకంపోజ్ అవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న ముక్కలు చేస్తాము. చూడండి, కట్ చేసేసి అందులో వేసేస్తే మనకి మళ్ళా ఎరువు త్వరగా వస్తుందండి. అందుకని ఈ విధంగా కట్ చేసేస్తాం. చూడండి, రెండు విధాల లాభం అన్నమాట. పువ్వులు త్వరగా వస్తాయి, మనకి ఎరువు కూడా వస్తుంది.